అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, ఏల్నాటి శని ఉన్నా, అలాగే షష్టగ్రహ కూటమి వలన మిగతా గ్రహాల వలన కలుగుతున్న ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి వాటన్నిటినీ అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, సంతానపరమైన ఇబ్బందులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, అలాగే రుణాలు తీర్చేందుకు ప్రయత్నం చేయటం విఫలమవటం, శత్రువుల వలన ఎక్కువగా ఇబ్బందులు పడటం, ఇలాంటి ఇబ్బందులు అన్నీ కనుక ఉంటే తప్పనిసరిగా మీరు మహన్యాసపూర్వక మన్యసూక్త అభిషేకం మరియు శనేశ్వర నవగ్రహ దోష నివారణ రుద్రహోమం చేయించుకుంటే షష్టగ్రహ కూటమి వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే శనిగ్రహ మార్పు వలన కలిగే దోషాలు, అలాగే ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఏప్రిల్ మాసంలో కన్యారాశి వారి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. కన్యారాశి వారి ఫలితాలను గనక పరిశీలించామనంటే వీరి ఆలోచన అంతా కూడా ఈ మాసం మొత్తం కూడా కొంతవరకు వీరి రుణాలు, తర్వాత ఎక్కువ శాతం వీరి యొక్క ఆస్తులు, తర్వాత వీరి యొక్క సంతానము, పెట్టుబడులు, ఉద్యోగ వ్యాపారాలు, అలానే ఖర్చులు. సరే, ఖర్చులు సాధారణంగా అందరికీ ఉండేవి అనుకోండి, వీళ్ళకు కూడా కొంత ఉన్నాయి, కానీ కొన్ని మార్పులు కూడా ఉన్నాయండి. సో మనం ఒక పదిహేనో తారీఖు వరకు ఓవరాల్గా ఏ విధంగా ఉంటుంది అని చూసుకుంటే తర్వాత వారి పెద్ద మార్పు అనేది ఉండదు, బట్ వారికి ఒక క్లారిటీ వచ్చేస్తుంది. సో ముందర ఈ విషయాలన్నీ కూడా రాబోతున్నాయి. ఇక్కడ రైతులతోటి మొదలు పెడదాం. రైతులకి చాలా వరకు ప్రశాంతంగా ఉన్నారు, కంఫర్టబుల్ జోన్లో ఉన్నారు. పెద్దగా ఆర్థిక పరంగా కానీ, వారి పొలం పరంగా కానీ, గవర్నమెంట్తో కానీ, పక్కనున్న పొలాల వాళ్ళతో కానీ ఎక్కడా ఏ విషయం ఏ విషయంలోనూ వీరు పెద్దగా ఇబ్బంది పడే అవకాశం కనిపించట్లేదు. సీనియర్ సిటిజన్స్ గురించి మాట్లాడదాం. సీనియర్ సిటిజన్స్ చాలా కంఫర్టబుల్ జోన్లో ఉన్నారు, అనుకున్న విధంగా హ్యాపీగా ఉండబోతున్నారు. అలాగే వారి యొక్క సంతానంతో గడుపుతారు, ప్రయాణాలు లాంటివి చేస్తారు, తీర్థయాత్రలకి వెళతారు. చాలా వరకు వారు అనుకున్న విధంగా, వారు కోరుకున్న విధంగా వాళ్ళ ఒక లైఫ్ స్టైల్ కానీ జీవన శైలి కానీ ఉండబోతోంది. సో సీనియర్ సిటిజన్స్ కూడా బాగుంది. సంతానానికి సంబంధించి చూసుకుంటే సంతానానికి సంబంధించి అద్భుతంగా ఉంది. మీ సంతానం బయటికి వెళ్ళాలనుకుంటున్నా, మీరు మీ సంతానానికి సంబంధించి వివాహ ప్రయత్నాలు చేస్తున్నా, మీరు మీ సంతానానికి సంబంధించి ఉద్యోగ వ్యాపారాలకి సంబంధించి మంచి అభివృద్ధి కోరుకుంటున్నా, ఆర్థికంగా స్థితిగతులలో వారికి మంచి మార్పు కావాలనుకుంటున్నా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్తున్న వారు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే విద్యార్థులు కొంత కొంతవరకు కష్టపడి చదువుకునేవారు, నేను టైంపాస్ చేసి కొంచెం కాలక్షేపం చేసే పిల్లలు కూడా ఉంటారు. బట్ నా ఉద్దేశం ఎవరైతే సీరియస్గా సిన్సియర్గా చదివే విద్యార్థులు ఉంటారో వారు ఖచ్చితంగా ఒక మంచి పాజిటివ్ చేంజ్ని చూడగలరు. అయితే ఇక్కడ చిన్న చిన్న మార్పులు ఉంటాయండి. మార్పు ఏమిటి అని అంటే, ఎక్స్పెక్టేషన్స్కి మీరు ఒక ర్యాంక్ ఎక్స్పెక్ట్ చేస్తే ఆ ర్యాంక్ రాకపోవచ్చు, వేరే ర్యాంక్ రావచ్చు. మీరు ఎక్స్పెక్ట్ చేసిన గ్రూప్ కాకపోవచ్చు, వేరే గ్రూప్ రావచ్చు. మీరు ఎక్స్పెక్ట్ చేసిన కాలేజ్ రాకపోవచ్చు, వేరే కాలేజ్ రావచ్చు. కానీ ఓవరాల్గా లైఫ్లో సెటిల్మెంట్ అనేది కనపడుతుంది. ఇంకా ఇన్వెస్ట్మెంట్స్ పెడుతున్న వారికి కూడా మీరు జాగ్రత్తగానే ఇన్వెస్ట్మెంట్స్ పెడుతున్నారు కనుక నేను దీని గురించి ఎక్కువగా మాట్లాడను. ఎందుకంటే ఈ రాశి వారు కొంత అవగాహన ఉంటుంది, ఏ ఎందులో పెట్టాలి, షేర్లో ఎందులో ట్రేడింగ్ చేయాలి, ఎందులో మనం స్పెక్యులేషన్ చేయాలి, ఇలాంటి వాటి మీద కొంత క్లారిటీ ఉంటుంది మీకు. మీరు ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటారు. కాబట్టి దీని గురించి మనం పెద్దగా ప్రస్తావించాల్సిన అవసరం లేదు. ఆరోగ్యానికి సంబంధించి కూడా తగు జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్తారు. పెద్దగా ఇబ్బంది పడిపోయి గాబరా పడిపోవాల్సింది ఏమీ కనిపించట్లేదు. వాహనాలు నడుపుతున్నప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్త వహించండి. అలాగే చిన్న చిన్న విషయాలు, చిన్న చిన్న మైనర్ సర్జరీస్ ఇవేవి కూడా మిమ్మల్ని ఎక్కువ ఇబ్బంది పెట్టమనే చెప్తున్నాను. చిన్న చిన్నవి, అతి సామాన్యమైనవి, పెద్దగా భయపడాల్సినవి లేనివి ఇవి ఉంటాయి. వీటి గురించి కూడా మీరు కంగారు పడక్కర్లేదు. ఆల్రెడీ మందులు వాడుతున్న వారు మీరు కంటిన్యూ చేస్తారు. ఇది అనారోగ్యం. కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో కోర్టు విషయాలు మాత్రం వాయిదా పడే అవకాశాలు ఉంటాయి. కోర్టు విషయాలు మీ కళ్ళ ముందరే మీకే మంచి రిజల్ట్ వస్తుంది అని భావిస్తూ ఉంటారు. కానీ ఇవన్నీ కూడా కొంతవరకు పోస్ట్పోన్ అవుతూ ఉంటాయి, లేదా కొంచెం నెమ్మదిగా పూర్తవుతాయని గమనించాలి. ఇంకా మెయిన్గా స్థిరాస్తులు ఏర్పాటు చేసుకోవాలి అని ప్రయత్నం చేస్తున్న వారికి ఈ మాసం అద్భుతంగా ఉంది. కాబట్టి మీరు కనుక మేము లోన్స్ తీసుకొని మేము ఇల్లు కొనుక్కుంటాము, పొలాలు కొనుక్కుంటాము, స్థలాలు కొనుక్కుంటాము, రో హౌసెస్ కొనుక్కుంటాము, ఇండిపెండెంట్ హౌసెస్ కొనుక్కుంటాం, హ్యాపీగా కొనుక్కోవచ్చు. అసలు ఎవరు మిమ్మల్ని ఆపరు, ఏ గ్రహాలు మీకు అడ్డుపడవు, మీ ఇష్టం వచ్చినట్టు మీరు కొనుక్కోవచ్చు, మీరు హ్యాపీగా ఉండొచ్చు. అలాగే మేము స్థిరాస్తికి సంబంధించి అమ్మకాలు చేయాలనుకుంటున్నాం, పదిహేనో తారీఖు లోపల మీరు ఆ పని చేసేయచ్చు. పదిహేనో తారీఖు తర్వాత కొంచెం ఆలస్యం అవుతుంది. కానీ మీరు గనక మీ రుణాలు తీర్చడం కోసము, లేకపోతే మీరు ఎవరికైనా ఏదైనా సరే ఒక సహాయం చేయాలనుకుంటారు, లేదా కొన్ని విషయాలు ఉంటాయండి, వాటి నుంచి బయటపడడానికి కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాం. అలాంటి నిర్ణయాలు తీసుకోవడానికి ఈ మాసం అంతా మీకు అనుకూలంగా ఉంటుంది. సో స్థిరా స్థిరాస్తులు సమకూర్చుకోవాలన్నా, స్థిరాస్తులని అమ్మాలన్నా ఈ మాసం బాగుంటుంది. ఇల్లు మారాలన్నా, ఇల్లు కట్టుకోవాలన్నా ఈ మాసం బాగుంటుంది. అలాగే స్థలం వేరే స్థలానికి వెళ్ళాలన్నా, లేకపోతే మేము ఉద్యోగరీత్యా వేరే చోటికి వెళ్ళి మేము చేయాలనుకుంటున్నాము, మేము ఇంకెక్కడికైనా వెళ్ళాలనుకుంటున్నాం, ఇలాంటి వాళ్ళకి మాత్రం కొంచెం టైం పడుతుందని గమనించాలి. మీరు ప్రయత్నం అయితే మొదలు పెట్టండి, కానీ కొంచెం టైం పడుతుంది. ఉద్యోగస్తులకి చాలా అనుకూలంగా ఉంది, భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. కొంచెం శ్రమ అధికంగా ఉంది, కానీ తప్పనిసరిగా మంచి రిజల్ట్స్ వస్తాయి. వ్యాపారస్తులకి అద్భుతంగా ఉందండి. వ్యాపారస్తులకి ఏంటంటే హఠాత్తుగా వీళ్ళ వ్యాపారంలో వీళ్ళకి మార్పులు కనపడుతూ ఉంటాయి. ఏ పని అయితే అయిపోతుంది అనుకుంటారో అది పోస్ట్పోన్ అవుతుంది.
ఈ పని ఇప్పటికిప్పుడు కాదులే అనుకున్నది హఠాత్తుగా పూర్తయిపోతుంది. సో హఠాత్తుగా డబ్బులు రావటం, హఠాత్తుగా ఖర్చు అయిపోవటం, ఎక్స్పెక్టేషను రియాలిటీ, ఇందాక అనుకున్న వర్డ్ ఎక్స్పెక్టేషను రియాలిటీ. సో ఈ ఎక్స్పెక్టేషన్ రియాలిటీ ఈ రెండిటి మధ్యన మీరు ఊగిసలాడుతూ ఉంటారు. అందుకని ఏంటంటే వ్యాపారస్తులకి బాగుంది, ఆర్థికంగా కూడా వీరికి కొంత పురోగతి సూచిస్తోంది. అలాగే భార్యాభర్తల మధ్యన కూడా మీ యొక్క జీవిత భాగస్వామికి ఉద్యోగ వ్యాపారాల రీత్యా అనుకూలమైన స్థితిగతులు గోచరిస్తున్నాయి. అలాగే వారి యొక్క ఆరోగ్యం గురించి కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఆర్థికంగా కూడా వీరికి చాలా బాగుంటుంది. కాబట్టి ఓవరాల్గా వీరు కూడా కొంతవరకు బాగున్నారండి, భయపడాల్సిందేం లేదు. చాలా వరకు పాజిటివ్గానే చెప్పుకున్నాం. చిన్న చిన్న విషయాలు ఉంటాయి, వాటి గురించి పెద్దగా పట్టించుకోవద్దు. మరి ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేయాలి? ఈ రాశి వారు బేసిక్గా మీరు గనక గమనిస్తే కాంబినేషన్స్ ప్రకారం లక్ష్మీ నరసింహస్వామి వారి ఆరాధన చేయండి. లక్ష్మీ నరసింహస్వామి వారి కరావలంబ స్తోత్రం చదవటం, లేకపోతే రుణ విమోచక లక్ష్మీ నరసింహస్వామి స్తోత్రం ఉంటుంది, మీరు అది చదివినా మీకు మంచి ఫలితాలు వస్తాయి. లక్ష్మీ నరసింహస్వామి వారి హోమం చేసుకోవటం, యాదగిరి గుట్టలో స్వాతి నక్షత్రం రోజున ప్రదక్షిణలు చేయటం, మీరు ఇవి చేయండి. నెలకు ఒకసారి వస్తుంది స్వాతి నక్షత్రం, ఆ రోజు గిరి ప్రదక్షిణ మనకి యాదగిరి గుట్టలో కూడా చేస్తారు. మీరు చెయ్యండి. నరసింహస్వామి వారి హోమం చేయించుకోండి. దీంతో పాటు రుణ విమోచక లక్ష్మీ నరసింహ స్తోత్రం చదవండి. మీకు రుణాలు తీర్చేందుకు అవకాశం ఉంటుంది. ఆర్థికంగా కొంత మీకు సహాయం లభిస్తుంది. పనులన్నీ కూడా కొంత వేగవంతం అవుతాయి. అకారణంగా కలుగుతున్న ద్వేషం కానీ, అకారణంగా కలుగుతున్న కోపం కానీ, అకారణంగా కలుగుతున్న శత్రుత్వం కానీ ఇలాంటివి మీకు తొలగిపోయేందుకు అవకాశం ఉంటుంది. ఇవి కన్యారాశి వారి ఫలితాలు.